ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన రవీంద్రన్నయ్య గారి ద్వారా మనకు ఐదు లక్షలు చెక్ ఇచ్చింది కాబట్టి ఈ ఈ వర్క్ ఎలా స్టార్ట్ అయిందంటే, మా బాడీ కొత్తగా అయినాక ఈ ఒకప్పుడు పద్మనాయక బుక్ అయినాకనే వేరే వాటికి పోదురు. మనకు ఏసీ లేదు కాబట్టి ఎప్పుడు సంవత్సరాంతం నీళ్ళే ఉండదు, ఆరు నెలలు నీళ్ళు ఉండదు. మేము వచ్చిన బాడీకి ఏం చేయాలని చెప్పి మా ఈసీ బాడీ అందరము, ఈసీ సభ్యులు, పాలకవర్గ సభ్యులు సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ఇట్లయితే కలవది తప్పకుండా ఏసీ హాల్ నిర్మించాలని చెప్పి ఈసీలో తీర్మానం చేసి దానికి ఎస్టిమేట్ వేసి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు అనుకో ఎస్టిమేట్ జరిగింది. జనరల్ బాడీ ప్రత్యేక సర్వ సమావేశం ఏర్పాటు, ఎందుకంటే మూడు కోట్లు రావాలంటే జనరల్ బాడీ కావాలి. జనరల్ బాడీ అంటే ఏడాది ఉన్నది, ఇంకా ఏడాది మరి టర్మ్ అయిపోతుందని చెప్పి మూడు నెలలకే జనరల్ బాడీ మీటింగ్ పెట్టి మూడు కోట్ల యాభై లక్షలు అప్రూవ్ తీసుకొని పని ఆ రోజే అదృష్టవశాత్తు ఏంటంటే జనరల్ బాడీ మీటింగ్ నాడే మన కిరణ్ కుమార్ గారు, కొడిమ్యాల కిరణ్ రావు గారు మా వంతుకు అరవై లక్షలు చెప్పి వారు స్పందించి వెంటనే డిక్లేర్ చేసిండ్రు. వారి డబ్బుతోనే పని ప్రారంభమైంది. ప్రతి మన ఇది కూడా జీయర్ స్వామి ఆశీర్వాదంతో కార్యక్రమంలో చేది ప్రారంభోత్సవంలోనేమో మహత్యం, స్వామి మహత్యము, మన అందరి శుభదినము. కానీ ఎక్కడికి పోయినా కానీ, ఏ రోజు పోయినా కానీ ప్రతి అందరం కలిసి మేము పాలకమండలి అందరం కలిసి ఎవరింటికి పోయినా కానీ నో అనే ఇది మనది, మనము కంపల్సరీ చేసుకుందాము అని చెప్పి తిరగా తిరగా ఆ రోజు రవీంద్ర ఇంటికి ఇట్లే రోజువారీ కార్యక్రమంలో, దినవారీ కార్యక్రమంలో అన్నింటికి పోయినాం. రవీంద్ర ఇంటికి పోతే వారు వెంటనే సంబంధించి ఇది మంచి మంచి మీరు కార్యక్రమం, నా సాయం ఐదు లక్షలు అని వెంటనే డిక్లేర్ చేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా ఇచ్చినట్టు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. తప్పకుండా ఇది మేలు అవుతుంది. మనం మళ్ళా జీయర్ స్వామి గారినే తీసుకొచ్చి ఇనాగ్రేట్ చేద్దామని చెప్పి ఆశిస్తున్నాం.
తప్పకుండా స్వామివారి స్వామివారి మంగళాశాసనం ఉంది కనుక.
Thank you.